హాయ్ అండి, Lovaraju Gruhalakshmi, welcome to our channel. మనం లాంగ్ వీడియో పెట్టి చాలా రోజులైంది ఫ్రెండ్స్. అయితే ఈరోజు లాంగ్ వీడియో పెడదామని అనుకుని వీడియో తీసి అప్లోడ్ చేశాను. కానీ ఏమైందంటే లాస్ట్ మినిట్లో చూడండి మా వారు ఎలా ఫీల్ అయిపోయారు పాపం. ఆమ్లెట్ వేసుకుందామని పాపం అన్నీ రెడీ చేసుకుని ఆమ్లెట్ వేసుకున్నారు. కానీ ఆమ్లెట్ తిప్పేటప్పుడు అది రెండు ముక్కలుగా <laughs> విడిపోయింది. అయితే అట్టు విడిపోయింది, ముక్కలైపోయింది అని అన్నానని మా వారు ఫీల్ అయిపోయి ఇంకా అట్టు ఇంకా వీడియో చూపించకుండా పైకి పెట్టి కింద పెట్టి మంచం ఎక్కేసి కోపం ఇచ్చారు మా వారు. పాపం చక్కగా మా వారు పెనం పెట్టి పాపం స్టవ్ వెలిగించి అట్టు వేసారు. కానీ అట్టు ఏమైంది, తిప్పేటప్పుడు రెండు ముక్కలుగా అయిపోయింది. ఆ అట్టు రెండు ముక్కలైన వెంటనే మా వారు ఫేస్ మొహం వెంటనే మార్చేసుకున్నారు. అట్టు రెండు ముక్కలు అయిపోయింది బావా అన్నానని ఇంకా అట్టు పైకి కిందకి పెట్టి ప్లేటు చూపించకుండా కోపం ఇచ్చి అలా మేము మంచం ఎక్కేసి పడుకున్నాడు. Bye bye.